ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో <clears throat> మరి అందరికీ వందనాలు తెలుపుతుంటున్నాను. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య ధ్యానము జెకర్యా గ్రంథములో నుంచి ఒక వచనం చదువుతానండి. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి జెకర్యా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చేటువంటి మాట ఏంటంటే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. అగ్ని ప్రాకారముగా అంటే దేవుడే ఆ ప్రాకారముగా ఉంటానంటున్నాడు వారి చుట్టూ. దాని చుట్టూ అంటే వారి పట్టణం చుట్టూ, వారి యొక్క మరి కార్యముల చుట్టూ ఏముంటున్నాడట? అగ్ని ప్రాకారముగా ఉంటున్నాడు. కాబట్టి ఇది దేన్ని చూపిస్తుందంటే దేవుని యొక్క భద్రతను మనకు చూపించేదిగా ఉంటుంది. కాబట్టి ఈ దేవుని యొక్క భద్రత ఎవరికి ఉంటుంది? తన ప్రజలైన వారితో అక్కడ చెప్తున్నాడు. అట్లనే తను నమ్మినటువంటి యొక్క మరి విశ్వాసులకు కూడా అటువంటి భద్రత కలిగినదిగా ఉంటుంది. అందుకొరకే మరి చూసినట్లయితే 2 కొరింథీయులకు 16వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట చూస్తున్నాం. 2 కొరింథీయులకు 16వ అధ్యాయము 9వ వచనం. తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటను సంచారం చేయుచున్నది. కాబట్టి తన ఎడల ఎవరు యథార్థంగా ఉంటున్నారు, యథార్థమైన వారిని ఏం చేస్తారంట? బలపరచుటకై, టు స్ట్రెంగ్తెన్ దెమ్ కదా. కాబట్టి యథార్థమైన వారు తన ఎడల అంటే ఎవరి హృదయం అయితే ఆయన మీద ఆధారపడినదిగా మరి ఉంటున్నదో, విశ్వసించినదిగా ఉంటున్నదో వారిని బలపరచడానికి కొరకై దేవుడు వెతుకుచుంటున్నాడంట. కాబట్టి ఏమంటాడు కీర్తనకర్త 34వ కీర్తనలో ఒక మాట చెప్తాడు. 34వ కీర్తనలో కీర్తనకర్త ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తాడంటే చూడండి, 34వ కీర్తన 7వ వచనం. రైట్. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. చూసారా? కాబట్టి యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ దేవుడు తన దూతలను పెడతాడంట. వారిక దూతలను పెట్టి మరి కావలి ఉంచి భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం చూసావా? ఎంత మరి దేవుడు తను ప్రేమించిన వారి వారికి అగ్ని ప్రాకారముగా మీ చుట్టూ ఉంటున్నా అంటున్నాడు. అంటే ఇక్కడ చూసినట్టయితే ఈ అగ్ని ప్రాకారము ఏ విధంగానైనా కావచ్చు, తన దూతల ద్వారా అంటున్నాడు ఇక్కడ కదా. అదే 41 కీర్తనలో కూడా ఏమంటాడు 2వ వచనములో, యెహోవాని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. అట్లాగా వాని శత్రువుల ఇచ్చకు వారిని అప్పగింపవు. కాబట్టి శత్రువుల నుంచి నువ్వు భద్రపరుస్తావు అనేటువంటి కార్యం. అదే 91వ కీర్తనలో కూడా ఏం చెప్తున్నాడు, ఇటువంటి యొక్క పరలోకపు భద్రతను గురించి చూసినట్లయితే heavenly protection or divine protection గురించి ఇక్కడ చెప్తున్నాడు. 91:4, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగజేయును, ఆయన సత్యమును కేడెమును డాలునైనాడు. కాబట్టి ఆయన రెక్కలు ఏ విధంగా పక్షి తన రెక్కల ద్వారా తన పిల్లలు కాపాడుతుందో కదా, మనం చూస్తుంటున్నాం కొన్నిసార్లు ఈ కోళ్ళు కూడాను మరి పిల్లలు అక్కడ మేత మేస్తూ ఉంటాయి. ఏదైనా పైన శత్రు అంటే ఎవరు, గద్ద అటువంటిది వచ్చినప్పుడు అదొక విజిల్ వేసేస్తుంది. వేసిన వెంటనే అన్నీ వచ్చేసి ఆ యొక్క రెక్కల కింద ఉంటాయి. కాబట్టి రెక్కల కింద ఉంటే ఏమిటి దాంట్లో అర్థం? భద్రత, అంతే, ప్రొటెక్షన్. కాబట్టి కోడి అంత కేర్ తీసుకుంటా ఉంటే మరి దేవుడు తన నమ్మిన బిడ్డల పట్ల ఆయన తన రెక్కల చాటున మనం మరుగుపరిచేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి. అందుకొరకే అటువంటి వారి చుట్టూ కూడా ఒక భద్రత కోటగా నిర్మిస్తాడంట. అది న్యాచురల్ ఫోర్ట్. చూడండి ఎట్లా చెప్తున్నాడంటే 125వ కీర్తనలో ఒక మాట అంటాడు. 125వ కీర్తనలో ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే, మరి తన యందు భయభక్తులు వారి చుట్టూ చూడండి, మొదటి యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యం నిలిచిన సీయోను కొలవుండురు, కొండవలే ఉందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూనూ ఉండును. కాబట్టి యెరూషలేము చుట్టూ అక్కడ పర్వతాలు ఉంటున్నాయంట, న్యాచురల్ ప్రొటెక్షన్. అదేవిధంగా మరి ఇదురు మొదలుకొని ఎవరి మీద? తన యందు నమ్మిక ఉంచే వారి మీద ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఏముంటుంది? భద్రత ఉంటుంది. కాబట్టి హీజ్ డివైన్ ప్రొటెక్షన్ అనేటువంటిది మనం చూసినాం. రెండవదిగా నా మహిమను అక్కడ బయలుపరుస్తాను అంటున్నాడు. రెండవదిగా అక్కడ చెప్పేది ఏంటి? నా మహిమను బయలుపరుస్తాను అనేటువంటి చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథము మరి 8వ అధ్యాయం 11వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్టయితే, కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండి ఉండగా మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయారు. ఇక్కడ సొలొమోను మరి కట్టిన మందిరంలో ఆయన ప్రార్థించినప్పుడు ఆయన దేవుని యొక్క మహిమ మేఘం వలె మందిరాన్ని ఆవరించడం. మనుషులు అంటే యాజకులు కూడా లోపలికి పోలేనంత ఆయన మహిమ నిండుకొని ఉంటుంది, తేజో మహిమ. ఎందుకంటే దేవుని యొక్క మహిమ నిండేదిగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆరాధన స్థలంలో, ఆయన పరిశుద్ధ స్థలంలో ఆయన మహిమను మనం చూస్తామన్నమాట. కాబట్టి 19వ కీర్తనలో కీర్తనకర్త కూడా ఇదే మాట చెప్తాడు. 19వ కీర్తన మొదటి వచనంలో, ఆకాశములు దేవుని మహిమను వివరించును, అంతరిక్షమైన చేతి పనిని ప్రచురించును, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. కాబట్టి ఆకాశములు, పగలు, రాత్రి ఇవన్నీ కూడా మనకు చూపించేటువంటి కార్యం ఏంటంటే దేవుని యొక్క భయంకరమైనటువంటి బలమైనటువంటి హస్తము, ఆయన యొక్క శక్తి సామర్థ్యము, ఆయన యొక్క మహిమను మనకు కనపరిచేటివిగా ఉంటున్నవి అనేటువంటి కార్యాన్ని మనం చూస్తాం. ఆయన మహిమ మనకు కనిపించేదిగా ఉంటుంది. కాబట్టి మరి తన మహిమను వారి మధ్యలో నేను ఉంచుతాను అంటున్నాడు. అట్లనే మరి లూకా సువార్త 2వ అధ్యాయం 9వ వచనంలో కూడా అక్కడ యేసు ప్రభు పుట్టిన వెంటనే దూతలు మరి ప్రకటించడానికి మునుపు అక్కడ ఏమైపోయిందంటే చూడండి, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకుని చుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున, మహిమ అంటే ఇక్కడ లైట్ అనేటువంటిది, షకీనా లైట్ అంటారు అది, మహిమ అనేటువంటిది, అది దైవికమైన కాంతి. ఈ షకీనా లైటే భక్తులకు పలు సందర్భాల్లో కనిపించింది. అపోస్తలుడైన పౌలు మరి చూసినట్లయితే మిట్ట మధ్యాహ్నం దమస్కుకు వెలిచేటున్న సమయంలో గొప్ప వెలుగు కలిగిందంట. చెప్పాలంటే ఆ వెలుగును ఎవరు చూడలేరు. కదుకొరకే అతనికి కూడా కండ్లు పొరలు కప్పేసినాయి, కింద పడిపోయినాడు. అది వెలుగు. కాబట్టి ఆయన వెలుగు యొక్క తీక్షణత, ఆయన మహిమ యొక్క తీక్షణత కలిగి ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. అందుకే ఏమంటాడంటే మరి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఇది విశ్వాసులకు ఎట్లా సంబంధించినదిగా ఉంటుంది అంటున్నాడంటే 2వ కొరింథీయులకు 3వ అధ్యాయం 18వ వచనంలో ఏమంటాడు? క్షణమాత్రముండు చులకని శ్రమల కొరకు మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారము కలుగజేయుచున్నది. ఏలైనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యమైనవి. కాబట్టి ఇక్కడ ఏమంటాడు? ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో కూడా కనిపించేటివన్నీ అనిత్యమైనవి, కనిపించినటువంటివి దైవికమైనటువంటివి, ప్రకృతికి అంటే పైనుండేటువంటివి అవన్నీ కూడా మరి నిత్యమైనటువంటివి దైవిక కార్యములు, పరలోక కార్యములు నిత్యమైనటువంటి కార్యములు, ఈ లోక కార్యములు టెంపరరీ. అందుకొరకు అట్లనే యేసుక్రీస్తులో మనకు శ్రమలు కలగచ్చు, బాధలు, హింసలు, అవమానం, నిర్లక్ష్యం కలగచ్చు. అయితే ఇవన్నీ కూడా చులకనగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఆ నిత్య మహిమతో మనం కంపేర్ చేస్తే చాలా సులభమైంది. కాబట్టి దేవుని యొక్క మహిమ, ఆయన యొక్క ప్రొటెక్షన్ మనకు కలిగేదిగా ఉంటున్నది. ఎందుకొరకే జెకర్యా రాస్తున్నా ఇక్కడ, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, ఆయనే ప్రాకారంగా ఉంటాడు, నేను దాని మధ్య నివాసిని మహిమ కారణమగుదును. కాబట్టి Lord is a our protection and also our glory. He will dwell among us. మన మధ్యలో నివసించి మనల్ని భద్రపరిచేవాడు ఉంటాడు. ఆ విధంగా మనల్ని భద్రపరచుటకు ప్రభు మనకు సహాయం చేయనుగా.